హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మంగళవారం తిథి నాడు Tula rasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, భగవంతుని అనుగ్రహంతో ఎటువంటి పరిస్థితులు మీకు ఎదురు కాబోతున్నాయో, ఆ పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఉండబోతున్నారో, ఎటువంటి ఫలితాలు పొందాలంటే ఏ పనులు చేయాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, శుభ ఫలితాలు పొందడం కోసం ఎటువంటి దేవత ఆరాధన చేయాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
మీకు ఈ రోజు చాలా వరకు కూడా సాధారణంగా ఉంటుంది. అయితే ఇదే సమయంలో మీకు చాలా వరకు మంచిగా కూడా అనిపిస్తుంది. మానసిక స్థైర్యం పెరుగుతుంది. పనులలో ఒకంత అవగాహన పెరుగుతుంది. ఆలోచన తీరు మారుతుంది. నైపుణ్యం మారుతుంది. ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి కోలుకోవడానికి చాలా వరకు ఈ రోజు అవకాశం ఉందని చెప్పడం జరుగుతుంది. ఇక సామాజిక స్థితిలోనూ మీకు కాస్త మెరుగుదల అయితే కనిపిస్తుంది. అయితే Tula rasi వారి జాతకులకు ఈ మంగళవారం తిథి నాడు కెరియర్ పరంగా సాధారణము. పని ఒత్తిడి అయితే ఎక్కువగా ఉండడమే కాకుండా మీరు చెయ్యని తప్పుకు కూడా బాధ్యత వహించాల్సిన సందర్భాలు కూడా ఉండే అవకాశాలు లేకపోలేదు. కావున జాగ్రత్త వహించండి. అంతేకాకుండా మీరు మీ యొక్క పై అధికారులు లేదా మేనేజర్లతో మాట్లాడేటప్పుడు కానీ, వారితో ఉత్తర ప్రత్యుత్తరాలు జరిపేటప్పుడు కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు చెప్పే విషయం సరిగా అర్థం అవ్వకపోవడం వలన కానీ, లేదా మీరు పంపిన ఉత్తర ప్రత్యుత్తరాలు సరైన సమయానికి చేరకపోవడం వల్ల కావచ్చు, సాంకేతిక కారణాలు ఏర్పడడం వలన కానీ మీరు కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే మీ పై అధికారులు మీ యొక్క నిజాయితీని అర్థం చేసుకోవడం ద్వారా వారి నుంచి మీకు మంచి మద్దతు అయితే ఈ రోజున లభించబోతుంది. అలాగే మీకు వృత్తిలో ఈ రోజున తగిన గుర్తింపు లభించడమే కాకుండా అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. సన్మాన సత్కారాలకు కూడా ఇది మంచి సమయము. కొత్తగా ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్న వారికి, అలాగే ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి ఈ రోజు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కావున మీ వంతు ప్రయత్నాలు మీరు మొదలు పెట్టండి. నీతి నిజాయితీగా ఉండండి. పనిలో ఎక్కువగా శ్రద్ధ చూపించండి. అలాగే ఆర్థిక పరంగా ఈ రోజున సామాన్యంగా ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా కాస్త ఎక్కువగా చేయడం ద్వారా చేసే ఖర్చుల్లో ఎక్కువ శాతం అనవసరమైన వాటిపై చేయడం ద్వారా ఆర్థికంగా కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం లేకపోలేదు. అయితే ఆదాయ పరంగా మీకు ఎలాంటి పెరుగుదల లేకపోయినప్పటికీ కూడాను గతంలో కాస్త ఖర్చు ఏదైతే ఉందో అది కొంత తగ్గుదల అయితే కనిపిస్తుంది. తత్ఫలితంగా మీరు కాస్త ఈ రోజున ఊపిరి పీల్చుకోగలుగుతారు. కొత్త పెట్టుబడులకు, కొనుగోళ్లకు ఈ రోజున ఎంతో అనుకూలంగా ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది. ఇక నరాలు మరియు కడుపుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఈ రోజున మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. కావున తక్షణ సహాయం కోసం వైద్యుణ్ణి తప్పక సంప్రదించండి. ముఖ్యంగా ప్రయాణాల కారణంగా ఈ రోజున సరైన ఆహార నియమాలు పాటించకపోవడం ద్వారా అజీర్తి లేదా గ్యాస్ట్రిక్ సంబంధిత అనారోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అంతేకాకుండా వర్టిగో లేదా మెడ నొప్పి కారణంగా ఈ సమయంలో మీరు కాస్త ఇబ్బంది పడే అవకాశం లేకపోలేదు. అలాగే ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకుంటే అవి మిమ్మల్ని ఎక్కువ కాలం వేధించవు. అలాగే ఆహారపు అలవాట్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారి జాతకులు. అలాగే కుటుంబ జీవిత పరంగా చూస్తే గనక చాలా వరకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. కావున ఓర్పు, సంయమనంతో వ్యవహరించండి. ప్రతి విషయానికి కోపం తెచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. ఆవేశపూరిత నిర్ణయాలు అసలే తీసుకోవద్దు. అలాగే ముఖ్యంగా మీ మిత్రులు లేదా బంధువుల కారణంగా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు వివాదాలకు పోకుండా, వాదించకుండా ప్రశాంతంగా ఉండడం మంచిది. దిగుమతి ఎగుమతికి సంబంధించిన పనిలో మీ యొక్క భాగస్వామ్యం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మీ యొక్క వర్కింగ్ స్టైల్ ని మెరుగుపరుచుకోవడానికి మీకు చాలా వరకు కూడాను అత్యున్నత అవకాశాలు లభిస్తాయి. అలాగే అప్పుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో చేసిన అప్పుల తాలూకా ఏదైతే అప్పులు ఉన్నాయో అవి అన్ని కూడాను మీరు తీర్చేస్తారో. ఆర్థిక పరిస్థితి మీకు బాగుంటుంది. కావున కానీ ఏదో ఒక రకంగా అప్పులు తీసుకోవాలి అనే విచిత్ర పరిస్థితి మీకు ఆ యొక్క అప్పుల నుంచి బయటపడండి. సాధ్యమైనంత వరకు అప్పులు తీసుకోవద్దు. అలాగే ఎవరికి మాట సహాయం డబ్బుల విషయంలో ఇవ్వద్దు. ఇలా ఇస్తే గనక వారు మిమ్మల్ని నిలువునా ముంచేస్తారు. మీపై ఏర్పడిన అపోహలు వాటంతటా అవే ఈ రోజున తొలగిపోతాయి. నిజంగా ఇది మీకు ఊహించని శుభవార్తగా చెప్పడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. అలాగే మీ జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ ఏర్పడిన అపార్థాలు ముగింపుకు రావాలి అంటే గనక మీరు కాస్త ఈ రోజున సర్దుబాటు చేసుకోవాలి. వారి గురించి ఆలోచించండి. వారు మీపై ఎంత ప్రేమ చూపిస్తారో, ఒక్కసారి వారు మీతో ఎలా ఉంటారో గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా సర్దుబాటు జరుగుతుంది. అపార్థం తొలగిపోతుంది. ఆదిలోనే సమస్య ముగిసిపోతుంది. అయితే మీ పిల్లలు తమ తమ రంగంలో బాగా రాణించగలుగుతారు. కుటుంబంలోని మహిళా సభ్యులతో విభేదాలు ఉంటాయి. కాస్త జాగ్రత్త. అందువల్ల మీరు మీ స్త్రీలతో మీ సంబంధాలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలు కూడా ఈ రోజున కాస్త చికాకు కలిగిస్తారు. వారి పట్ల కూడాను జాగ్రత్తగా ఉండండి. అలాగే వారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించడం మంచిది. వారి కార్యకలాపాలను చాలా జాగ్రత్తగా నిశితంగా పరిశీలించడానికి మరింత సమయం మరియు శక్తిని కేటాయించండి.
వ్యాపారంలో ఉన్న వారికి ఈ రోజున వ్యాపారం అనుకున్నంత స్థాయిలో జరగకపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపార విషయంలో భాగస్వామ్యులతో కానీ వినియోగదారులతో కానీ ఏర్పడిన వివాదాలతో ఈ రోజున ఎక్కువగా సమయం వ్యర్థమవుతుంది. తత్ఫలితంగా వ్యాపారంపై దృష్టి కేటాయించలేకపోతారు. అంతేకాకుండా మీ గురించి గాని మీ వ్యాపారం గురించి గాని పుకార్లు లేదా తప్పుడు సమాచారం కారణంగా కూడా వ్యాపారంలో అభివృద్ధి మందగిస్తుంది. అయితే ఈ సమస్య తొలగిపోవాలి అంటే గనక భగవంతుని నామస్మరణ నిత్యం చేయండి. అను నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం గావించండి. హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. అలాగే ప్రతి శుక్రవారం తిథి నాడు లక్ష్మీదేవి అమ్మవారిని ఎరుపు రంగు పువ్వులతో పూజించండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి బెల్లం పానకం కానీ లేకపోతే గనక బెల్లం పాయసాన్ని కానీ నైవేద్యంగా పెట్టి అమ్మవారిని పూజించండి. అయితే విద్యార్థుల పరంగా చూస్తే కనుక ఈ రోజున చదువు విషయంలో ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి వస్తుంది. ముఖ్యంగా చదువుపై ఆసక్తి సన్నగిల్లడం మరియు సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం కారణంగా ఈ రోజున సమయం వ్యర్థం అవడం జరుగుతుంది. ఈ సమయంలో వీరికి నిర్లక్ష్యం పెరగడం వలన పరీక్షల్లో అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఇతర విషయాలపై దృష్టి పెట్టకుండా చదువుపై దృష్టి పెట్టడం మంచిది. చదువుపై శ్రద్ధ మరియు ఏకాగ్రత కోసం ఈ రోజున బుధుడికి పూజ చెయ్యండి. ఇక పాటించవలసిన పరిహారాల విషయానికి వస్తే గనక హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. అలాగే హనుమాన్ చాలీసాని ఈ రోజున పఠించండి. హనుమంతుడికి నాలుగు అరటి పండ్లు సమర్పించండి. అలాగే ఈ రోజున మంగళవారం తిథి నాడు ఉపవాసం ఉండడం వల్ల మేలు జరుగుతుంది. నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. మీకు స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి ఎవరికైనా కూడాను నిత్యావసరాలు కానీ లేకపోతే ఆహార పదార్థాలు కానీ లేకపోతే వస్త్రదానం కానీ మీ స్తోమతకు తగ్గట్లుగా చేయండి. మీ కష్టాల నుండి తప్పక బయటపడతారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మంగళవారం తిథి నాడు తులారాశి వారి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ఎటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయో, ఏ దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.